కేసుల సంగతి వదిలేయండి, మాతో చేయి కలపండి, అంతా మేం చూసుకుంటామని కేంద్ర ప్రభుత్వంలో ఓ మంత్రి హామీ ఇచ్చారు. ఈ మాట విని వైసీపీ అధినేత జగన్ ఎంతో సంబరపడుంటారు. ఎందుకంటే రాష్ట్రాభివృద్ధి కన్నా కేసుల నుంచి బయటపడే మార్గం కోసమే ఇన్నాళ్లు వెతుకుతున్నారు. కోర్టుల చుట్టూ తిరిగే అవసరం లేకుండా చేస్తే చాలు, దేనికైనా రెడీ అన్నట్టున్నారు. ఇలాంటి టైంలో వచ్చిన ఛాన్స్ కావటంతో ఇంతకు మించిన సంబరమేముంటుంది? అయితే ఇక్కడే చిన్న లాజిక్ ఉంది. బీజేపీతో జట్టు కడితే కేసుల నుంచి తప్పించుకోవచ్చేమో కానీ తన జీవితాశయమైన ముఖ్యమంత్రి పదవిని అందుకోవటం అసాధ్యం. ఎందుకంటే ప్రస్తుతం ఏపీ ప్రజలు బీజేపీపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. హోదా ఇస్తామని చెప్పి మోసం చేశారంటూ మండిపడుతున్నారు. ఏపీ ప్రజల ఆవేదన ఏ స్థాయిలో ఉందంటే బీజేపీ జెండా ఏపీలో ఎగర్నిచ్చేది లేదనేంతలా ఉన్నారు. ఇలాంటి టైంలో బీజేపీతో జగన్ కలిస్తే ఏపీలో తీవ్ర స్థాయిలో వ్యతిరేకత రావటం పక్కా. అయితే ఇప్పటికే రహస్య ఒప్పందం కొనసాగిస్తున్న జగన్ ఎన్నికల తర్వాత ఎన్డీఏలో కలిసే విధంగా ప్లాన్స్ వేసుకుంటున్నారు. కానీ తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎంతకైనా తెగించే బీజేపీ ఈ విషయంలో రాజీ పడేట్టు లేదు. ముందుగానే సీట్లు లెక్కల గురించి మాట్లాడుకుని ఎన్నికల ముందే పొత్తు ఫైనల్ చేసుకునేట్టుంది. వైసీపీ ముఖ్య నేతలతో దీనిపైనే పెద్ద చర్చే జరుగుతోంది. ఎందుకంటే ఎన్నికల ముందు పొత్తు పెట్టుకునేందుకు అంగీకరించకపోతే జైలుకు పోవలసిన పరిస్థితి వస్తుందేమో. ఒకవేళ ముందే సై అంటే ఏపీ ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. జైలుకెళ్లటమా, పార్టీ ప్రతిష్ట దెబ్బతిన్నా సైలెంట్ గా ఉండటమా? వైసీపీ అధినేత జగన్ ఆలోచన ఇదే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.